Hanuman Chaudhary గారు, సరే మీరు చెప్పినవి బహుశా దాని మీద కూడా ఓపీఎస్ ఎన్పిఎస్ మీద కూడా చర్చ జరుగుతుంది. అది ఎలా మారుస్తారు, ఈ భారం తగ్గించుకోవాలని ప్రభుత్వాలు కూడా చూస్తున్నాయి. అయితే మౌలికంగా ఈ మౌలిక సదుపాయాల మీద పెట్టుబడులు దాదాపు గ్రాడ్యువల్గా పెంచుకుంటూ వస్తున్నారు. ఈసారి కూడా పదకొండు లక్షల కోట్ల పైచిలకు కేంద్ర ప్రభుత్వం ఈ ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయబోతుంది ఇన్వెస్ట్మెంట్స్ మీద, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద. ఏంటి అంటే ఇవి నిజంగా అంటే వాటిలో కూడా చాలా మంది చెప్పటం ఒకప్పట్లాగా ఈ రోడ్ల నిర్మాణం ఇవి లేబర్ ఇంటెన్సివ్గా లేవు, అనుకున్నంత ఎంప్లాయ్మెంట్ జరగట్లేదని చెప్పారు. అట్లాగే ప్రభుత్వం ఈసారి ఒక కొత్త స్కీమ్ రెండు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ఎంప్లాయీ లింక్డ్ ఇన్సెంటివ్ అని చెప్పి ఒకటి ప్రవేశపెట్టారు సార్. కంపెనీలు కొత్తగా ఉద్యోగాలు కల్పనని బట్టి ప్రోత్సాహకాలని. రెండవది దేశవ్యాప్తంగా ఒక కోటి మందికి ప్రముఖ కంపెనీలు ఐదు వందల కంపెనీల్లో బహుశా రెండు నెలలు అనుకుంటాను టర్ము ఒక ఇంటర్న్షిప్గా అవకాశం కల్పిస్తాం. దానికి ప్రభుత్వమే నామినల్గా వన్ టైం ఏదో ఒక ఆరు వేల రూపాయలు పే చేస్తున్నట్టుగా ఏదో ఒకటి చెప్పారు. ఏంటి ఇవి రెండు నిజంగా ఎంప్లాయబిలిటీ పెంచడానికి ఉపయోగపడతాయా? ఈ దేశంలో నిరుద్యోగత పెద్ద సమస్య ఉంది సార్. ప్రభుత్వ ఉద్యోగాలు ఎలాగ ఇవ్వలేవు, ప్రైవేట్ ఉద్యోగాలకు కావాల్సినటువంటి స్కిల్స్ యాభై శాతం కూడా లేవు నిన్న ఎకనామిక్ సర్వే కూడా చెప్తోంది. ఎలా అర్థం చేసుకోవాలి?
చూడండి, ఒకప్పుడు నిరక్షరాస్యులు నిరుద్యోగులుగా ఉండేవారు. దాని తర్వాత వచ్చిన పరిణామం ఏంటంటే అక్షరాస్యులు అనబడేవాళ్ళు నిరుద్యోగులుగా ఉన్నారు.
ఓకే,
దాని తర్వాత డిగ్రీలు వచ్చిన వాళ్ళు నిరుద్యోగులుగా ఉన్నారంటే వాళ్ళకి స్కిల్లింగ్ నేర్పుతా ఉన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు మరి, స్కిల్ డెవలప్మెంట్ అనేది ఒక పెద్ద ఒక మినిస్ట్రీ తయారు చేశాం మనం. అంతేకాదు ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు skill skilling skill University పెడతారండి.
skill census.
అరే స్కిల్ యూనివర్సిటీ పెడతారా? అది ఈ బిఏలు, ఎంఏలు, బీటెక్, టీటెక్ ఇవన్నీ ఎందుకు వచ్చినాయి? అవన్నీ పది మంది అనమాట, అంతేనా? ఆటలో కనుక అందరూ దిగజారిపోవటం వలన స్టాండర్డ్స్, వాళ్ళు ఉద్యోగాన్ని ఎందుకు పనికి రావటం వలన స్కిల్లింగ్ అని అన్ని వంద వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం ఆంధ్రలో కూడా అనమాట.
ఓకే.
కానీ నిరుద్యోగం పోదు. ఎందుకు పోతుందండి నిరుద్యోగం? ఎందుకు పోతుంది? జనాభా పెరుగుతున్నారు. జనాభా కంట్రోల్ చేయడానికి ప్రభుత్వం ఏమైనా యోచిస్తుందా? We feed you breed, మీ తిండి పెడతాం, మీ పిల్లలు పెట్టండి, మాకు ఓటేయండి అని ఉందన్నమాట. ఇందాక రామ్మోహన్ నాయుడు గారు అద్భుతంగా మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్కి ఇవి చేస్తున్నాం ఇవి చేస్తున్నాం అని చాలా మనం అభి వారిని అభినందించవలసిందే. కానీ కానీ ఈ కూటమి కూడా ఏం చేశారన్నమాట అండి, పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు ఎందుకు పెంచారంటండి?
ఓకే
ఎలక్షన్ ముందు ఓటు కోసం చెప్పి కూడా దాన్ని పెంచారనమాట.
okay ఓకే.
పెద్ద అవసరం వచ్చిందా? అలాగే నలభై సంవత్సరాలు దాటిన బీసీ వాళ్ళందరికీ, లేడీస్ అందరికీ కూడా పెన్షన్ ఇస్తా ఉంటున్నారు. ఈ విధంగా ఇష్టం వచ్చినట్టు ఓట్ల కోసం ఇది చేసి సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ డబ్బు ఇవ్వాలి, సెంట్రల్ గవర్నమెంట్ మేము డబ్బు ఇవ్వాలి, మా ఇష్టం వచ్చి మేము ఖర్చు పెడతాం మా ఓట్ల కోసం. ఎందుకంటే ఇవన్నీ చేసేది కావాల్సింది ఏంటంటే ఫినాన్షియల్ డిసిప్లిన్ రావాలి. ఈ పంచుడు అనేది మా ఆగిపోవాలి అనమాట అండి.
ఉమ్.
జనాభాని కంట్రోల్ చేసుకుని చైనా అద్భుతమైనటువంటి ప్రగతిని సాధించి సూపర్ పవర్ అయింది.
ఉమ్. అవును.
కానీ మనం జనాభాని కంట్రోల్ చేయటం లేదు.
ఓకే.
అది ఆ జనాభా ఒకటి ఎక్కడ పెరుగుతున్నారు?
ఓకే.
ఎవరి దగ్గర అయితే డబ్బులు లేవు వాడి దగ్గర పెరుగుతారు.
అవును.
ఎందుకంటే వాళ్ళందరికీ కూడా ఓట్లు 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 కోసం డబ్బులు ఇస్తున్నారు కాబట్టి.
ఉమ్.
ఎనభై ఎనభై కోట్ల మందికి పది రేషన్ వస్తువులు ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు.
ఓకే.
ఎన్ఆర్ఈజీ అని గోయి తవ్వటం, గోయి పోడ్చటం అంతే పని.
ఉమ్. ఉమ్.
దాన్ని డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం.
ఉమ్.
రైతు మాఫీ అదే అప్పులు చేయండి మీరు, మేము తీసేస్తాం.
ఉమ్.
దాంతో పాటు మీకు డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్. ఇవన్నీ ఏంటండి? ఓ ఓట్ల కోసం అందరూ కూడా పాటుపడుతున్నారు.
Okay.
మా అన్యాయం అనమాట.
Right.
ఈ రోజులో ఎలా ఉందంటే రాజకీయ పార్టీల్లో మన చాయిస్ అంతా bad worse worst. Choice is not between bad and good అనమాట అండి, between bad worse and worst.
Right. Okay. Okay.
So bad bad పార్టీని మనం చూసుకోవాల్సి వస్తుంది అనమాట అండి.
Okay. Okay. Right sir.
ఆంధ్రప్రదేశ్లో కూటమి వచ్చినట్టు చాలా సంతోషం.
Um.
ఎందుకంటే అది శ్మశానంగా తయారైపోయింది, దాన్ని ఉద్ధరించడం కూడా చాలా చాలా కష్టం.
ఓకే.
ఈ సెంట్రల్ మన పోలవరం ప్రాజెక్ట్ అనేది నేషనల్ ప్రాజెక్టు, సెంట్రల్ గవర్నమెంట్ కదా.
అవును.
స్టేట్ గవర్నమెంట్ ఎందుకు అప్పచెప్పారు?
ఉమ్.
డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంటే సెంట్రల్ గవర్నమెంట్ చేయొచ్చు కదా పని.
ఉమ్.
ఈ పని ఎప్పుడు అయిపోయేది కదా అలా చేసినట్టయితే.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
అలా చేసిన ఘనత ఎన్నెన్నో డ్యామ్స్ కట్టాం మనం సెంట్రల్ గవర్నమెంట్.
ఉమ్.
మొట్టమొదటి నైన్టీన్ ఫిఫ్టీస్ లోనే అనమాట అండి, పంజాబ్ లోను అన్ని చోట్ల కూడా.
ఓకే.
సో అదే విధంగా పోలవరాన్ని సెంట్రల్ గవర్నమెంట్ డబ్బుతో ఖర్చు పెడుతుంటే సెంట్రల్ గవర్నమెంట్ బయట not undertake మీరు తీసుకోలేదు ఎందుకు చెప్పడం లేదు అనమాట అండి.
ఓకే. రైట్. అదే అది రెండు వేల పద్నాలుగు తర్వాతే చంద్రబాబు గారు ఉన్నప్పుడే కొంచెం వేగంగా పూర్తి చేద్దాం చేయొచ్చు అన్న ఉద్దేశంతో తీసుకున్నట్టున్నారు సార్.
అలాగే
అక్కడి నుంచి కదా అలా ఇబ్బందులు పడుతూనే ఉంది, మీకు తెలియదు కాదు. ఓకే.
ఆమె సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంటే పోయేది కదా, మా డబ్బు మేమే ఖర్చు పెట్టేస్తాం, మేము పూర్తి చేస్తాం.
ఓకే.
ఇప్పుడు పోలవరాన్ని ప్రాజెక్ట్ చేస్తే ఎక్కువ ధాన్యోత్పత్తి జరిగితే దేశానికి మేలు, ఒక ఆంధ్రప్రదేశానికే మేలు, దేశానికి మేలు కదా.
ఓకే. ఖచ్చితంగా దేశానికి అంతటికి మేలండి. ఇవాళ హోం ఆర్థిక మంత్రి కూడా చెప్పారు ఫుడ్ సెక్యూరిటీని కొంత అది అష్యూర్ చేస్తుందని.
అందుకని నేషనల్ ప్రాజెక్ట్ తీసుకోవాలి అనమాట.
యా రైట్ సార్, మళ్ళీ వస్తాను Hanuman Chowdary గారు.
సరే, what is required? ఈ పంచుడు తగ్గాలండి, పెంచుడు పెరగాలి.
Okay.
పెంచుడు అంటే ఏంటి? ఇండస్ట్రీ పెరగాలి.
Okay.
Industry పెరగాలంటే ప్రైవేట్ సెక్టర్ని ఎంకరేజ్ చేయాలి.
Okay. Okay.
Government sector అన్ని నష్టాలే.
Okay.
ఇప్పుడు వాళ్ళకి ఎక్కడైతే ఏకఛత్రాధిపత్యం ఉంటుందో అందులోనే లాభాలు, ప్రైవేట్లో కూడా నష్టాలు ఉంటాయి అన్నమాట.
Okay. Right sir.
ఇప్పుడు బ్యాంకులు చూడండి, ఎంత డబ్బులు ప్రతి బ్యాంకు కూడా అద్భుతమైన ప్రాఫిట్ చూపిస్తుంది అనమాట.
Okay. Right sir.
అంటే ఏంటి, ప్రజలకు తక్కువ సేవ్ చేస్తే కనుక ఎక్కువ డబ్బు లాభాలు వచ్చాయి. మరి ప్రైవేట్ వాళ్ళకి లాభాలు వస్తేనే మనం చెప్తామా?
Okay.
State government state undertaking బాగా లాభాలు వస్తే వాటిని అభినందిస్తామా?
Okay.
అందుకని సరి సరి అయినటువంటి మొరాలిటీ ఉండాలి. ప్రభుత్వానికి మొరాలిటీ లేనిదే యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జన.
Okay.
ప్రభుత్వం ఎటువంటి తప్పులు చేస్తుందో ప్రజలు కూడా అదే చేస్తుంటారు అనమాట. ప్రజలు.
Right Hanuman.
చౌదరి గారు మళ్ళీ
ప్రభుత్వాలు ఏ విధంగా డబ్బును వృధాగా ఖర్చు పెడుతాయో ప్రజలు కూడా అలాగే ఖర్చు పెడతాం అనుకుంటారు.
రైట్ సార్, మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి. ప్రభాకర్ రెడ్డి గారు, ఇక్కడ అంటే వ్యవసాయానికి సంబంధించి బడ్జెట్లో అలొకేషన్స్ కనపడుతున్నాయి, కానీ మనం ఇప్పుడు ఉదాహరణకి నేను విన్నది ఇప్పుడు ఈ కిసాన్ సమ్మాన్ నిధి ఆరు వేల నుంచి ఎనిమిది వేలకి పెంచుతున్నారు అన్నారు, అది ఒకటి. అయితే మీరు ఇందాక చెప్పిన ఈ వాల్యూ ఎడిషన్ కానీ లేకపోతే ఫుడ్ ప్రాసెసింగ్ మీద కానీ గో స్టోరేజ్ కానీ వీటికి సంబంధించి ఆ అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఎక్కువ ఫోకస్ చేసే అవకాశం ఉందా,
దాని గురించి నేను మాట్లాడతానండి, దాని గురించి నేను మాట్లాడతాను.
అది ఆమె మాటల్లో వినిపించింది.
లేదంటే ఇలాంటివి?
అది ఒకటేమో ఆల్ వెదర్ అంటే హార్డ్షిప్స్ కూడా తట్టుకునేటువంటి సీడ్ ప్రొడక్షన్కి ఇంపార్టెన్స్ ఇస్తారు.
అవును,
రెండోది మినిమం సపోర్ట్ ప్రైస్ పైన కాన్సన్ట్రేట్ చేస్తామన్నారు. అంటే రైతుకు తప్పకుండా ఈ లెవెల్లో రేట్ ప్రైస్ ఇస్తామని చెప్తే ఆ పంటలు పండించే అవకాశం ఉంది. మూడోది ఏం చేస్తున్నారంటే ఈ మన ఆయిల్ అండ్ పల్సెస్ పైన కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే మామూలు ఫుడ్ ప్రొడక్షన్ కన్నా వీటిలో ఎక్కువ డబ్బులు వస్తాయి.
ఓకే ఓకే అవును
కూరగాయల్లో కానీ లేకపోతే ఆయిల్ సీడ్స్లో కానీ పల్సెస్లో కానీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి రైతులను అక్కడ ఎంకరేజ్ చేస్తారు.
ఓకే
ఇవన్నీ చేస్తూ రైతుకు కావాల్సిన సపోర్ట్ ఇస్తూ, ఇన్పుట్ సపోర్ట్ అన్ని క్రెడిట్ సపోర్ట్ కానీ ఫర్టిలైజర్స్ కానీ ఇస్తూ ప్రొడక్షన్ వచ్చిన తర్వాత దాన్ని మామూలుగా మన ఇండియాలో యావరేజ్న twenty to twenty five percent రైతు ప్రొడక్షన్కి రైతుకు అమ్మిన దానికి తేడా ఉంటుంది వెయిట్లో.
ఓకే
అంటే రైతు వంద కిలోలు పంపి పండిస్తే ఆయన అమ్మేటప్పటికి అది డెబ్బై ఐదు కిలోలు అయిపోతుంది.
తూకం
ఎందుకు అంటే అనేక కారణాలు అనమాట. అంటే డ్రై ఏజ్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం కావచ్చు, తర్వాత మార్కెట్లో.
అవును, కొంత వాళ్ళు తీసేస్తారు కదా ఇప్పుడు, దాన్ని అయితే ఏదో తప్ప తాలు అని చెప్పి తీసేస్తూ ఉంటారు.
సో అలా కాకుండా రైతుకి సంపూర్ణంగా అతనికి ఎంత పంట పండించాడో దానికి తగిన డబ్బు రూపంలో అతను చేరితే వ్యవసాయము is good అనేది రావాలి. ఇప్పుడు మనకి ఏమైందంటే విధి లేని పరిస్థితుల్లో వ్యవసాయం చేస్తున్నారు ఇండియాలో. అరవై పర్సెంట్ మన వాళ్ళు, మన ఇండియా పాపులేషను వ్యవసాయం వ్యవసాయం పైన ఆధారపడి ఉన్నారు, అరవై పర్సెంట్ గ్రామాల్లో ఉన్నారు.
ఓకే ఓకే
సో వాళ్ళకి ఏమైందంటే వాళ్ళకు ట్రెడిషనల్గా ఏ రకంగా వాళ్ళు పంటలు పండిస్తారో అవే పండిస్తున్నారు, ఏ రకంగా అమ్ముతున్నారో అలాగే అమ్ముకుంటున్నారు.
ఓకే వాటినే ప్రభుత్వాలు కూడా ఎంకరేజ్ చేస్తున్నాయి ఇప్పుడు.
అంగోటి ఉంది దీంట్లో ఇండియాలో ఫార్మర్కి ఏంటంటే ఈ ఫ్రాగ్మెంటేషన్ వల్ల, ఈ ఈ సోషలిస్టిక్ అప్రోచ్ వల్ల ఈ సీలింగ్ పెట్టారు కదా, సీలింగ్ పెట్టేటప్పటికి it is there is no incentive to own land అయిపోయింది.
ఓకే ఓకే
రెండు మూడు ఎకరాల కన్నా ఎక్కువ ఉండేవాళ్ళు ఎనభై తొంభై పర్సెంట్ ఉన్నారు, రెండు తక్కువ ఉండేవాళ్ళు.
ఓకే చిన్న కంపకాలు ఎక్కువ ఉండేవాళ్ళు.
సో ఎప్పుడైతే రెండున్నర ఎకరా మూడు ఎకరాలు ఉందనుకో షాక్ అబ్జార్బర్స్ చాలా తక్కువ అవుతాయి అన్నమాట.
ఓకే,
ఏదైనా ఒక పంట రాకపోతేనో, ఒక తడిసిపోతేనో, లేకపోతే ప్రైస్ తగ్గిపోతేనో, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ప్రాబ్లమ్స్ వస్తేనో అప్పుడు రైతుకు దెబ్బతింటున్నాడు.
నష్టపోతారు.
కానీ ఎవరికి దీనివల్ల ఇంకోటి ఏమవుతుంది, ఇప్పుడు కన్జ్యూమర్ పైన పడుతుంది. ఇప్పుడు ఫుడ్ ప్రోడక్ట్స్ పైన ప్రైజెస్ అన్ని పెరిగిపోయినాయి.
అవును. ఇప్పుడు ఫుడ్ ఇన్ఫ్లేషన్ దాదాపు seven eight percent వచ్చేసింది.
Seven eight percent ఎందుకుంది అంటే అదంతా రైతుకు పోదు, మధ్యలో పోతుంది.
అవును
అంటే దాన్ని వాల్యుయేషన్ చేయకపోవడం వల్లనో, లేకపోతే ట్రాన్స్పోర్ట్లో లాజిస్టిక్స్ వల్లనో, లేకపోతే రైతుకి క్రెడిట్ లేకపోవడం వలన. అన్నింటికన్నా ముఖ్యం ఏంటంటే రైతు ఎక్కడ కూడా ఇండియాలో నైంటీ పర్సెంట్ రైతులు కలంలోనే పొలంలోనే అమ్మే లెవెల్లో ఉంటారు.
అవును అవును అవును
రిటెన్షన్ కెపాసిటీ లేదు. ఒక కొన్ని ఒక కొన్ని రోజులు ఎప్పుడైనా సరే హార్వెస్టింగ్ సీజన్లో ప్రైజెస్ బాగా తక్కువ ఉంటాయి.
రేట్లు తక్కువ తక్కువ అవుతుంది. అవును అవును
కొంత ఒక నెల రెండు నెలలు మూడు నెలలు అయ్యాడు అనుకోండి, మరి ధరలు పెరుగుతాయి.
ధర వస్తుంది.
కానీ ఈయనకు అంత ఓపిక ఉండదు, అవకాశం ఉండదు. బ్యాంకులో లోన్కు అప్పు కట్టాలి, లేకపోతే ఇంకొకటి ఏదైనా ఇంట్లో అవసరం ఉంటుంది, ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు.
ముందు దీన్ని ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు.
పెట్టుకున్నా కూడా సరైన రీతిలో స్టోరేజ్ కెపాసిటీ ఉండదు.
సేఫ్టీ స్టోరేజ్ క్యాప్ ఇది లేదు.
సో ఇవన్నీ అడ్రస్ చేస్తే ఏది వ్యవసాయానికి అన్ని అంటే విత్తనం దగ్గర నుంచి రైతుకి అమ్మి డబ్బులు జేబులోకి వచ్చేటంత వరకు అనేక కారణ అనేక విషయాలు ఉంటాయి.
Facility. Okay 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 okay
వాటికి ప్రభుత్వం సహాయం చేస్తే తప్పకుండా agriculture will be remunerative and గ్రామాలు ప్రాస్పర్ అవుతాయి.
okay ఒక్కొక్క రంగం గురించి. జేపీ గారు, వ్యవసాయ రంగానికి సంబంధించి అంటే మీరు ఎప్పటి నుంచో చెప్తూ ఉంటారు వాల్యూ అడిషన్ జరగాలి, అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగాలి, ఫుడ్ ప్రాసెసింగ్ వీటి మీదని. ఈ బడ్జెట్లో వాటికి అలాగే నిజంగా కష్టపడే రైతుకి ఈ చిన్న కమతాలతో ఒక సమస్యకు ఉన్నప్పుడు ఆ ప్రాబ్లమ్స్ ఏమైనా అడ్రస్ చేసే విధంగా బడ్జెట్లో ఏమన్నా కనపడ్డాయి డైరెక్షన్స్?
శ్రీనివాస్, ఈ ప్రతిపాదనలో డీటెయిల్డ్ గా మనకు తెలియదు. లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు ఎంతో కేటాయించామని చెప్పారు, కానీ చూస్తే తప్ప మనకు అర్థం కాదు. చేయవలసింది ఏంటంటే, ఇందాక వారు చెప్పారు కొన్ని విషయాలు. ఒకటి స్టోరేజ్. ఇప్పటికి కూడా స్టోరేజ్ చాలా తక్కువ ఉంది. మొత్తం ఉత్పత్తులు, వ్యవసాయ ఉత్పత్తిలో ఏడెనిమిది శాతం కూడా స్టోరేజ్ లేదు. ఆ స్టోరేజ్ అంతా కూడా ఆహార ధాన్యాలకు మనం పెడుతున్నాం.
అవును.
ఆహార ధాన్యాలకు పెద్ద అక్కర్లా, ఇక్కడ పెద్దగా ప్రైస్ వాలటాలిటీ ఉండదు, ధరలు మరీ పెరగడం తగ్గడం ఉండదు. అక్కడ స్టోర్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎక్కడ స్టోర్ చేయాలి? మనకి రెండు రకాల కమాడిటీస్. ఒకటి దీర్ఘకాలం ఉండే పంటలైనా కూడా బాగా రేట్లు మార్పులు వచ్చేది పసుపు, పత్తి, చిల్లి, మిరప. అలాగే స్వల్పకాలం ఉండేటువంటి పంటలు పెరిషబుల్ కమాడిటీస్, పళ్ళు, కూరగాయలు. టమాటో కూడా అరవై రూపాయలు, ఇంకో వంద రూపాయలు వెళ్ళిపోతుంది.
అవును
స్టోరేజ్ లేకపోతే, స్టోరేజ్తో పాటు ప్లెడ్జ్ లోన్ లేకపోతే, బ్యాంక్ క్రెడిట్ సిస్టమ్ లేకపోతే దాని పెద్ద ఖర్చు లేదు, దాని మీద దృష్టి సారించినట్లేదు.
అవును.
ఈ స్టోరేజ్తో పాటు కనుక క్రెడిట్ లోన్స్ ఇస్తే చాలా మేరకు ఈ రంగాల్లో సంక్షోభం తగ్గుతుంది.
ఓకే ఓకే
రెండోది రిటైల్ చైన్స్ రావాలి పెద్ద ఎత్తున. ఏ కారణంగా కానివ్వండి, స్వదేశీ సంస్థలు చాలా మంది అవి రావద్దని కోరుకుంటున్నారు. రిటైల్ చైన్స్ వస్తే ఏమవుతుందంటే, ఇందాక వారు చెప్పారు రేట్లు పెరిగినా రైతుకి రేటు అందట్లేదని.
ఓకే
కారణం ఏంటి? చాంతాడంత పొడుగున మనకి ఈ సప్లై చైన్ ఉంది, ఇన్ఎఫిషియంట్ సప్లై, అసమర్థమైన సప్లై చైన్.
ఓకే
కాబట్టి వంద రూపాయలు మీరు కన్జ్యూమర్ ఖర్చు పెట్టినా కూడా రైతుకి ముప్పై రూపాయలు వస్తుంది. చాలా మంచి విషయం.
అలా కాకుండా అరవై డెబ్బై రూపాయలు రిటైల్ చైన్స్ బాగుండాలి.
Okay ఓకే
అది జరిగితే ఆటోమేటిక్గా మరి వాల్యూ అడిషన్, అగ్రో ప్రాసెసింగ్, అంతర్జాతీయ మార్కెట్లో ప్రవేశం, ఈ రకంగా ఆలోచించాలి.
okay
మరి డీటెయిల్ ప్రతిపాదన చూస్తే మాకు అర్థం కాదు. ఒకటే చేయవలసింది చేయ చేయింది ఏంటంటే తేలిగ్గా చేయగలిగింది దీర్ఘకాల పంటల కోసం హార్టికల్చర్ లాంటి పంటలకు కానీ, వాటర్ హార్వెస్టింగ్ లాంటి వాటికి కానీ, కాంటూర్ కటింగ్ కానీ, లేకపోతే వాటర్ హార్వెస్టింగ్ కానీ, వాటికి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ నిధులు కనుక, మన్రేగా నిధులు కనుక కేటాయించినట్లయితే రైతులకి, ముఖ్యంగా చిన్న రైతులకి తేలిగ్గా పెద్ద అదనపు ఖర్చు అంత ఎక్కువ లేకుండా మంచి ఫలితం వచ్చేది.
అవును,
అంత లోతుగా ఆలోచించదు.
ఎప్పటి నుంచో అది చాలా రాష్ట్రాలు చెప్తుంటారు. ఆ కనీసం చిన్న రైతులు కూడా ఎందుకు అది లింకప్ చేయలేకపోతున్నారు జేపీ గారు?
ఏంటంటే ఒకటి పరిపాలనా యంత్రాంగం ఏదో ఒక పద్ధతి వెళ్ళిపోయారు, కానీ మార్చడం వాళ్ళకి ఇష్టం లేదు. అది చేస్తే చాలా తేలిగ్గా ఉంటుంది.
ఓకే
కానీ వ్యవసాయం మీద కొంచెం దృష్టి పెట్టడం మంచిదే.
ఓకే
కానీ ఈ రెండు కనుక సరిగ్గా చేస్తే బాగుంటుంది. రిటైల్ చైన్స్ తీసుకురావడం ఒకటి, స్టోరేజ్ మరి స్టోరేజ్ అనేది ప్రజలను చేయడం ఒకటి, రెండు నా దృష్టిలో చాలా తేలిగ్గా చేయగల పనులు. గవర్నమెంట్ నుంచి పెద్ద డబ్బులు అక్కర్లా, విధానాన్ని సరిగ్గా అమలు చేయాలి సమర్థంగా.
యా ఇస్తాను Hanuman Chaudhary గారు, ఇస్తాను వన్ సెకండ్. Yeah sir.